ఆర్టీసీని వెలగబెడితే ఆర్టీసీ లాభాలలో నడుస్తుందన్నట్టుగా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చి ఇప్పుడు సుమారుగా ఆర్టీసీకి అక్షరాల ఐదు వేల కోట్లు నష్టాన్ని కండ్లకు చూపించిండు మన రేవంత్ అన్న. ఈ నష్టం చేసింది చాలకుండా ఎల్ఎన్టీకి ఆరు వేల కోట్లు ఇచ్చి మెట్రోని దానికే అప్పచెప్పి మళ్ళీ వాళ్ళనే మెయింటైన్ చేయబెడితే మెట్రో నీట్గా ఎల్ఎన్టీ మెయింటైన్ చేసి ఖచ్చితంగా ప్రజలకు ఆరోగ్యకరమైనటువంటి సౌకర్యవంతమైనటువంటి అది ప్రయాణ సమయాన్ని అన్నింటినీ ఈక్వల్గా మెయింటైన్ చేస్తూ సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందజేయగలుగుతుంది. కానీ ఆర్టీసీ ఎంత పేలవంగా ఎంత దరిద్రంగా ఉందో మనందరికీ తెలుసు. ఆర్టీసీని టేక్ ఓవర్ చేసినట్టుగా ఇప్పుడు మెట్రోను కూడా ప్రభుత్వమే టేక్ ఓవర్ చేస్తుందని రేవంత్ అన్న మాట్లాడుతున్నాడు. ఇది బుద్ధి లేని నిర్ణయం అని చెప్పి చాలామంది విశ్లేషకులు తేటతెల్లం చేశారు. అయినా రేవంత్ అన్నకు పట్టదు. ఎందుకంటే మెట్రోని తీసుకోవాలి, ఆర్టీసీని ఏ విధంగానైతే అప్పుల కుప్పగా అప్పుల ఊబిలోకి నెట్టిండో ఈ రేవంత్ అన్న, మెట్రోని కూడా ఆరు వేల కోట్లతోని పోయే అప్పును కాస్త ఒక యాభై వేల కోట్ల మేర ఈ మెట్రోకు నష్టాన్ని చేసి భారతదేశానికి పెనుభారంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దే వరకు ఖచ్చితంగా రేవంత్ అన్న కంకణం కట్టుకొని ప్రయాణం చేస్తూనే ఉంటాడు. మెట్రో విషయంలో అన్నకు తెలిసే తక్కువ, ఏ ప్రాజెక్టు విషయంలో కానీ రేవంత్ అన్నకు మాత్రం ఏం తెలియదు. ఒకటే తెలుసు, మొత్తుకోవడం, తొడగొట్టడం, కేసీఆర్ను బూతులు తిట్టడం. ముఖ్యమంత్రి అయిన మూడు రెండున్నర సంవత్సరాలుగా వస్తుంది, ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల వ్యవధిలో కూడా ఈ రోజు కూడా రేవంత్ అన్న మీటింగ్ పెడితే ఒక్కటే ఒక్క మాట్లాడుతూ మాట మాట్లాడతాడు, కేసీఆర్ షెడ్యూడ వీక్తా, కేసీఆర్ షెడ్యూల తొండలు వదిలేస్తా, ఎలకలు దోల్తా, ఇంకా చంచల్గూడ జైల్లో కేసీఆర్కు ఇల్లు కట్టిస్తా, ఇలా ఎన్నో రకాల మాటలు మాట్లాడతాడు. అవసరమైతే కాళేశ్వరం కుంగడానికి కేసీఆరే సిమెంట్ పోసి కట్టిండో మేస్త్రి పని చేసిండో అని కూడా చెప్తాడు. ఇవన్నీ మాటలు కేసీఆర్ మీద వ్యతిరేకత తప్ప ఇంకేదైనా ఉందా ఈ రేవంత్ అన్న మార్కు అనేది రాబోయే రోజులలో ప్రజలు ఖచ్చితంగా తేల్చేస్తారు. ఎందుకంటే పరిపాలన అవకాశం ఇచ్చినాక పరిపాలన చేయడం చేతగాక ప్రజలకు గత ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తే ఎంతవరకు ఎంత మేరకు ప్రజలు నమ్ముతారో రేవంత్ అన్ననే ఆలో.